నిన్న మీరు క్యాజువల్ గా ఎవరు పవన్ కళ్యాణ్ గారు వస్తారు ఫంక్షన్ కంటే లేదు మా పవన్ కళ్యాణ్ అన్నారు సోషల్ మీడియాలో ఆయన పవన్ కళ్యాణ్ అంటారు చెప్పండి పర్లేదు ఆ సో కాల్డ్ జీనియస్ చెప్తున్నాను ఎప్పుడైనా ఒక హీరోని ఇప్పుడు ఒక మీరు హీరోలో ఉన్నారండి అంటే లో ఉన్నారండి అంటారు కదా అట్లా మా ఏ హీరో అయినా ఫస్ట్ రిఫరెన్స్ పవన్ కళ్యాణ్ గారిని తీసుకుంటాం కాబట్టి పవన్ కళ్యాణ్ ఈయన మా సినిమాకి ఈయన పవన్ కళ్యాణ్ అని అర్థం దానికి అంటే ఈయన పవన్ కళ్యాణ్ అంత అయ్యారు కాబట్టి దీని పవన్ కళ్యాణ్ డాడీ సరే కాదు ఉద్దేశం ఒక పవన్ కళ్యాణ్ గా ఒక హీరో గురించి మాట్లాడాలంటే ఫస్ట్ మనకు నోట్ల రోడ్ల నుండి వచ్చే పవన్ కళ్యాణ్ గారు కదా అలా మా పవన్ కళ్యాణ్ అన్నది దాన్ని కూడా కాంట్రవర్సీ చేసి కట్టుకునేరు దాన్ని కూడా కాంట్రవర్సీ చేస్తే ఏం లేదు అంటే కళ్యాణ్ గారు అంత గొప్ప మనిషి అని దాన్ని మన అర్థం అది విజయ్ గారు గారు కదా ఎలా ఉంది అక్కడ అట్మాస్ఫియర్ అసలు ఆ రోజు నేను షాక్ అయ్యాను పవన్ కళ్యాణ్ గారు ఈయన ఇది చిన్న నుంచి కలిసి చదువుకుని ఫ్రెండ్స్ లాగా మాట్లాడుకుంటుండే నేను అసలు ఎలా అసలు మంచి ఫ్రెండ్స్ లాగా ఇద్దరు అర్జున్ రెడ్డి గురించి కళ్యాణ్ గారు చెప్తున్నారు అసలు కళ్యాణ్ గారు కాలేజ్ విజయ్ లోషి గురించి గురించి విజయ్ గారు చెప్తున్నారు అసలు చూడాలి అసలు లైఫ్ అండ్ అప్రోచ్ కళ్యాణ్ గారు స్పిరిచువాలిటీ మైండ్ సెట్ గురించి చెప్తుండే అందరు సినిమాలు చూస్తా అని చెప్తుండే నీ సినిమాలు కూడా చూస్తా అని చెప్తుండే కళ్యాణ్ గారు హ్యూజ్ స్టార్ అయినప్పుడు నేను హాస్టల్లో ఉన్నా పుట్టపర్తులు ఉన్నా సో అక్కడ మాకు సినిమాలు లేవు సో ఐ వాజ్ టెల్లింగ్ హిమ్ మీ జర్నీ అంతా నేను బయటికి వచ్చి పెద్దోడు యాక్టర్ అయిన తర్వాత అప్పుడు చూ చూసిన అప్పటిదాకా నాకు తెలుగు సినిమా అంత ఎక్స్పోజర్ లేకుండే టిల్ మై టెన్త్ స్టాండర్డ్ విచ్ వాజ్ విచ్ వాజ్ వన్ హ్యూజ్ జర్నీ హిజ్ అరైవల్ అండ్ స్టార్డమ్ వుడ్ హ్ హ్యాపీ నా ఫస్ట్ టు టెన్త్ స్టాండర్డ్లో దెన్ వీఆర్ టాకింగ్ అబౌట్ సమ్ అదర్ only personal things that he was sharing and i was listening to which i public platform do but it was interesting he's a he's a phenomenon